Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రత గురించి జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేడు తీసుకుంటున్న అనేక చర్యల్లో పవిత్రతను కాపాడటానికి, ఆగమశాస్త్రాల గౌరవాన్ని ఇనుమడింపజేయటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి భక్తుల మనోభావాలకు గౌరవం కలిగేలాగా, భక్తుల మనోభావాలకు కావలసిన విధంగా చర్యలు తీసుకుంటున్నటువంటి వాతావరణాన్ని మనందరం కూడా చూస్తున్నాం. పాలకుడు మారాడు. పాలకుడు మారాడు అంటే చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చింది. వెంకటేశ్వర స్వామి వారి ప్రియ భక్తుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు ఆంధ్రదేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల పరిరక్షణ కోసం, అన్ని దేవాలయాల పవిత్రత కోసం నడుం బిగించి ముందుకు అడుగు వేస్తున్న ఈ తరుణంలో నిన్నటిదాకా నేను ఒక కొత్త దేవుణ్ణండి అని చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రేపు వారు వారి పరివారంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాలలో కొన్ని కార్యక్రమాలను తీసుకోవటం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీలో ఈ మార్పు రావటాన్ని ఒక రకంగా స్వాగతిస్తూనే నీ మార్పుని నిజమైన ప్రాయశ్చిత్తం దిశగా వెళ్ళమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇది ఒక పొలిటికల్ ఈవెంట్గానో లేకపోతే ఇంకో ఈవెంట్గానో చేసినట్లయితే కోట్లాది మంది హిందూ భక్తులు ఎవరు కూడా నీ యొక్క నటనని కనిపెడుతూ ఉంటారని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయ్యా, నువ్వు మెట్ల దారి మీద నువ్వు పెడుతున్నావు, ఓకే, సంతోషం. మెట్ల దారిలో ఉన్న ప్రతి ఒక్కరిని, అయ్యా మొన్న నేను ఇచ్చిన లడ్డు బాగుందా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే లడ్డు బాగుంటుందా అని అడుగుతూ ఎప్పుడైనా ఏనాడైనా లడ్డూని ఇలాగా తిని రుచి చూసావా? నువ్వు ఏనాడైనా వాసన చూసి పక్కన పడేసావు లడ్డూని, పవిత్రమైన లడ్డూని స్వీకరించడం కూడా చేత కాని నువ్వు దేవాలయాల్లో ఇచ్చిన తీర్థాన్ని కూడా తీసుకోలేనటువంటి వ్యక్తివి నువ్వు ఈ రోజున నడకదారిలో వెంకటేశ్వర స్వామి వారి దగ్గరకు వస్తున్నావు. ఓకే, గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కానీ, గతంలో తండ్రి చాటు బిడ్డగా ఉంటూ మొత్తం రాజ్యాన్ని ఏలినటువంటి వ్యక్తిగా ఉన్నప్పుడు కానీ, నిన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ నువ్వు ఏనాడన్నా తిరుమల తిరుపతి దేవస్థానంలో డిక్లరేషన్ మీద అన్య మతస్థుడవైన నీవు డిక్లరేషన్ మీద సంతకం పెట్టావా అని నేను అడుగుతా ఉన్నాను. అటువంటి నువ్వు ఈ రోజున నీ యొక్క రాజకీయ ప్రాబల్యం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతోమంది హిందువులందరినీ, హిందూ భక్తులందరినీ ప్రలోభ పెడుతున్నాననేటువంటి ఒక నాటకానికి తెరతీసిన నీవు, నేను అడుగుతున్నాను, నిజమైనటువంటి భక్తి వెంకటేశ్వర స్వామి వారి ఎడల నీకున్నట్లయితే నీ కుటుంబ సభ్యులతో, నీ సతీమణితో నువ్వు తిరుమలకు వచ్చి, నీ సతీమణితో నువ్వు తిరుమలకు వచ్చి డిక్లరేషన్ మీద సంతకం చేసి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చెయ్యగలవా జగన్మోహన్ రెడ్డి గారు? మీ ప్రాయచిత్త కార్యక్రమాలు చూస్తుంటే ఒక పక్కన హాస్యాస్పదంగా ఉంది, ఒక పక్కన నవ్వు వస్తుంది, ఒక పక్కన నీ కుళ్ళు కుతంత్రం మళ్ళొక్కసారి బయటకు వస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు, మీ సతీమణి గారు, మీ పిల్లలు, మీ కుటుంబం, మీ కుటుంబ సభ్యులందరూ వచ్చి వెంకటేశ్వర స్వామి వారి ముందర సాష్టాంగ నమస్కారం చేసి, వెంకటేశ్వర స్వామి వారి ముందర సాష్టాంగ నమస్కారం చేసి మీరు మరి ప్రాయచిత్తం చేసుకోగలరా? మీది నటన కాదు, ఈవెంట్ కాదు, నిజమైన భక్తితో వస్తున్నానని చెప్పగలరా? నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి జరుగుతున్నటువంటిది ఏంటి, జరగబోయేది ఏంటి అనేటువంటిది ఒక ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. గతంలో డిక్లరేషన్లు ఇవ్వకుండా అంతరాలయంలో ప్రవేశించిన నీవు ఈసారి డిక్లరేషన్ ఖచ్చితంగా ఇచ్చి నీ యొక్క నమ్మకాన్ని, వెంకటేశ్వర స్వామి వారి ఎడలున్న నీ నమ్మకాన్ని వ్యక్తీకరించి రావాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రంలో హిందూ భక్తులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలోనే కాదు, దేశ విదేశాలలో ఉన్నటువంటి కోట్లాది మంది హిందూ భక్తులందరూ కూడా నిన్ను, నీ యొక్క పరివారాన్ని ఎవ్వరూ కూడా నమ్మట్లేదు, నువ్వు అనేక సార్లు నువ్వు అబద్ధాన్ని 1000 సార్లు చెప్పి నమ్మబలికిన వ్యక్తిగా నువ్వు చరిత్రలో నిలిచిపోయావు. అందుకని ఈ రోజున పులి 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 అన్నట్టుగా నీ కథ తయారైంది. నిన్ను ఎవరూ నమ్మట్లేదు. ఒక 4 సార్లు పులి లేనప్పుడు పులి పులి అన్నావు. ఇప్పుడు నిజంగా పులొచ్చి నీ గొంతుకాయ పట్టుకుంది. కానీ పులి అంటే నిన్ను రక్షించేవాడెవడు నీ పార్టీలోనే ఉండడనేటువంటి నగ్న సత్యాన్ని నువ్వు గుర్తించావని నేను అనుకుంటున్నా. గుర్తిస్తే ఇప్పటికైనా నిజమైన ప్రాయశ్చిత్త దిశగా ఈవెంట్లు లేకుండా సామాన్య భక్తుడిగా వెంకటేశ్వర స్వామి వారి పాదాలకు మొక్కుకో. అప్పుడు నీకు ముక్తి దొరుకుతుంది, విముక్తి దొరుకుతుంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.